కర్నూలు జిల్లాలో పచ్చదనం పెంపొందించేందుకు ఇళ్లతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి సూచించారు. శనివారం కృష్ణగిరి మండల కేంద్రంలోని గ్రీన్ ఆంధ్రప్రదేశ్ థీమ్తో నిర్వహించిన ర్యాలీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటి సమావేశంలో ప్రసంగించారు. కలెక్టర్ వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయని, నెలవారీగా ప్రత్యేక థీములు ఉంటాయని అన్నారు.
గౌరవ జడ్పీటీసీ గారు అన్నప్రాసన కోరాము. వారిని డయాస్ మీదకి ఆహ్వానించాము, కోరాము.
కడగాలమ్మా అది.
ఏ భాష మాట్లాడతారు? అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటారు. సరిపోయినంత అన్నం అది కూర అంతా బాగా పెడతారా? మీరులాగా కూర వండడం అలా ఏమి ఉండదా? బాగానే చేస్తారా?
ఉన్న వాస్తవాలు చెప్పండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే మేడం వాళ్ళు వచ్చినప్పుడు వాస్తవాలు చెప్పుకోవాలి.
అందుకనే చెప్తున్నాను.
మనం దాచుకున్నామంటే
అనడం పక్కన పెట్టండి, ముందు అది కరెక్ట్ చేసుకుంటే పిల్లలు మంచి ఆహారం తింటారు కదా. మరి బాగానే చెప్తున్నారా చదువు అది? టీచర్లు కరెక్ట్గా వస్తుంటారా? మీ పిల్లలు ఎప్పుడు మాట్లాడారా మరి వీటి మీద?
Very good. Very good. ఎవరు నువ్వా? ఎవరు నువ్వా? ఎవరు?
సార్, ముందుకు పోకండి సార్, ముందుకు.
వెరీ గుడ్ అమ్మా. మీ స్కూల్కి మళ్ళీ మీరే గెస్ట్గా, చీఫ్ గెస్ట్గా రావాలి. ఓకే, బాగా తింటారా మరి? కోడిగుడ్డు, ఆకుకూరలు, బెల్లం, చెక్కి అవన్నీ తింటారా? ఇక్కడ ఎలా ఉంది స్కూల్లో భోజనం అది? మీ కేజీబీవీదే చెప్పండి. ఇప్పుడు మీరు ఇలాగే చెప్తారు, సెపరేట్ గా పిలిస్తే చెప్తారు.
ఇక్కడ నుంచి
ఓకే.
పచ్చదనం, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు.
థీమ్తో మూడవ శనివారం కార్యక్రమం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులు శ్రీమతి ఏ సిరి మేడం గారు, స్వర్ణాంధ్ర స్వచ్ఛ తెలియజేసుకుంటున్నాం మేడం.
చూసుకుంటే మన కర్నూలు జిల్లాలో 7% మాత్రమే చెట్లు కవర్ అయి ఉంది. అది 33% టార్గెట్ అండి. 50% వరకు చెయ్యాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇంకా మనం 7%లోనే ఉన్నాం కాబట్టి మొక్కలు నాటడంలో మొక్కలు ఇంకా ఎక్కువగా నాటాలి. ఇదే విషయం మన పీడీ గారికి, పీడీ డ్వామా గారికి కూడా చెప్పడం జరిగింది. మెయిన్గా 5,000 మొక్కలు ఈ సంవత్సరం నాటాము ప్లాంటేషన్ డ్రైవ్ కింద సెప్టెంబర్లో. ఇంకొక 5,000 మొక్కలు నాటండి అని చెప్పి వారిని కోరడం జరిగింది. ఎందుకంటే కర్నూలు జిల్లాలో సగం వరకు మనకి కరువు ప్రాంతం, డ్రాట్ వచ్చే ప్రాంతం కాబట్టి ముఖ్యంగా మనం ఈ ప్లాంట్స్ మొక్కలు పెంచుకుంటే చాలా వరకు మనం మన ఫ్యూచర్ జనరేషన్స్కి మంచి వాతావరణం ఇవ్వగలుగుతాము. మీ అందరికీ తెలుసు, ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు అండ్ ఎక్కువ మంది మహిళలు ఉన్నారు ఇక్కడ. మొక్కలు నాటితే అందరికీ మంచిదండి. పొల్యూషన్ తగ్గుతుంది, గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది. ముఖ్యంగా మనకి ఏదైతే ఆక్సిజన్ మనకి కంపల్సరీ అవసరమో, మన కోవిడ్ టైంలో ఆక్సిజన్ కావాలి కావాలి అని చెప్పి చాలా మంది అనుకున్నాం. ఆక్సిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ వాయువు మనకి. సో ఆక్సిజన్ పెంచే కార్యక్రమం అవుతుంది ఇది. కాబట్టి మొక్కలు అందరూ నాటాలి. నాటిన మొక్కల్ని ఇందాక వక్తలు చెప్పిన లైఫ్ స్టైల్లో చేస్తే ఖచ్చితంగా ప్లాస్టిక్ మనం వాడకుండా నివారించవచ్చండి. సో దయచేసి అందరూ కూడా ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనకి గ్రౌండ్ వాటర్కి సంబంధించి ఇక్కడ కర్నూలు జిల్లాలో నాకు తెలిసింది ఏంటంటే